హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి veg masala rice అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పెద్ద హడావిడి లేకుండా లంచ్ బాక్స్ పెట్టాలి అంటే ఇలా చేసేయండి, చాలా క్విక్గా అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. సింపుల్ చేయడం ఎలా చేయాలో చూడండి.
ఈ masala rice చేసుకోవడానికి ఫస్ట్ బాండిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను నేను. ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక క్యారెట్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి బఠానీలు కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నానండి. మీరు పచ్చి బఠానీలు తీసుకునే పని అయితే వాటిని ఉడికించి తీసుకోండి, అప్పుడు తొందరగా వేగుతాయి మీకు. దీంట్లోనే ఇలా పొడవుగా కట్ చేసుకున్న రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేయించుకోండి. వీటితో పాటు మీరు కావాలి అంటే బంగాళదుంప వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ మీకు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉన్నవి వేసి నేను వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేయించుకోండి. మీకు ఆ పచ్చి వాసన అలానే ఉందంటే టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు తొందరగా మెత్తబడడం కోసం మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు టమాటా ముక్కలు అనేవి ఈ విధంగా మెత్తగా మగ్గిపోయి ఉంటాయండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. మీకు ఇంకా స్పైసీగా ఉండాలి అనుకుంటే కారం ఇంకొద్దిగా వేసుకోండి. పసుపు పావు టీ స్పూన్, చికెన్ మసాలా ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీకు ఇంకొద్దిగా కావాలి, ఆ మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలన్నా ఇంకొంచెం వేసుకోవచ్చు. చికెన్ మసాలా వేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది రైస్. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకవేళ మీ దగ్గర చికెన్ మసాలా లేకపోతే చికెన్ మసాలా ప్లేస్లో గరం మసాలా వేసుకోండి. కానీ గరం మసాలా మరీ ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువైపోతుందండి, అందుకని కొద్దిగా వేసుకోండి గరం మసాలా వేసుకునే పని అయితే. ఇప్పుడు ఈ మసాలా పొడులన్నీ బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఉడికించుకున్న అన్నాన్ని రెండు కప్పుల దాకా వేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. మొత్తం ఇలా కలిపేస్తే సరిపోతుందండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా మూత పెట్టి అలా వదిలేయండి. ఈ ఫ్లేవర్స్ మొత్తం రైస్కి బాగా పడతాయి.
ఇప్పుడు ఒకటి లేదా రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి రైస్ని వేడి వేడిగా తినండి, చాలా బాగుంటుంది. మీరు లంచ్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చండి. మధ్యాహ్నానికైనా సరే చక్కగా తినేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.